కింగు హర్ష కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి హర్ష కుమార్ గారి నాయకత్వం. జై హర్ష.
ఎంతమంది ఆడ పోలీసులు ఏంటమ్మా?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జోహార్ ప్రపంచ మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ ప్రపంచ మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళిత పులి అంబేద్కర్. కుమార్. అన్నయ్య, ఒకసారి అక్కడికి వెళ్దాం అన్నయ్య.
జై జై మాల, జై జై మాల, జై మాల.
జై జై మాల, హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం.
టైగర్ ప్రెసిడెంట్
సైడ్ ఇచ్చేయండి, సైడ్ సైడ్ ఇచ్చేయండి, సైడ్ ఇచ్చేయండి, సైడ్.
జై జై మాల, జై జై మాల, జై జై మాల, జై జై మాల, జై జై మాల.
ఇంటికి వచ్చారు ఆడవాళ్ళే, మగవాళ్ళు.
మగవాళ్ళని కూడా కొట్టేస్తున్నారని.
చెప్పుతారు చెప్పని.
నువ్వు వెనక్కి వచ్చాను, కొంచెం వెనక్కి కొంచెం అన్న, నువ్వు వెనక్కి రా అన్న, కొంచెం వెనక్కి రా.
హరిబాబు అన్న, హరిబాబు అద్దాల మీద
మొత్తం ఈదంతా దెబ్బ చేస్తారండి మొత్తం.
వెనక్కి రండి, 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 వెనక్కి రండి సార్, వెనక్కి రండి. మీరు అటు వచ్చి. ఇదే ఒక అబ్బాయి. తమ్ముడు కూడా ముందు రండి, ముందు.
ఇలా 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 పక్క తమ్ముడు తమ్ముడు వెనక్కి రండి, వెనక్కి రండి
మొత్తం అన్ని మర్డర్ కూడా అయ్యారండి. మొత్తం ఇంట్లో కూడా రాలేండి.
అన్న, ఒకసారి ఒకసారి
అని అని
ఆగండి, ఆగండి.
దండేతగా వచ్చేసారు అయ్యగారు. మొత్తం మేము అలా ఇంట్లో ఉన్నాం, మొత్తం ముగ్గురు మేము ఉన్నాం, మా పిల్ల మా ఆయన ఉన్నాం సార్.
ఏ పక్క నుంచి వచ్చారు కూడా చెప్పు మొత్తం.
ఉంటే ఈ పక్క నుంచి వచ్చేసారు మొత్తం అందరూ వచ్చేసి మా మీద కాయలు, బ్యాంది కాయలు ఇవన్నీ విసిరేసారండి. కర్రలు విసిరేసారు, రాళ్ళు విసిరేసారు, అన్ని విసిరేసారు. మేము బయటికి రాలేదు సార్.
మీరు బయటికి రాలేదు.
బయటకు తాళం వేసేసారండి, తాళం
పిల్ల వస్తుంది, పిల్ల బయటకు వస్తుంది, పిల్లలు ఆయన ప్రాణం
అన్న చెయ్యడ్డు వస్తుంది.
వేసేసారండి లోన పెట్టి. అయినా సరే దెబ్బలు తినేద్దాం కదని బయటకు వద్దామంటే అసలు ఇది అవ్వలేదు.
ఉన్నారు సార్.
గుంపుగా ఉన్నారు సార్ మొత్తం అందరూ.
ఎంతమంది వచ్చింది?
మొత్తం ఒక అరవై మంది ఒక వంద మంది దాకా ఉంటారు సార్ వాళ్ళందరూ. మేము ఏమీ చేయలేదు సార్.
ఆఫ్ చేయలేకపోయారండి, సెక్యూరిటీలు కూడా ఆఫ్ చేయలేకపోయారండి వాళ్ళు.
అంటే వీళ్ళందరూ ఎవరు లేరు సార్ హాస్పిటల్.
లేదు సార్, మాకు తెలియదు సార్ అసలు. వచ్చారు సార్.
మధ్యాహ్నం మాట్లాడొచ్చన్నా?
అన్నగారు ఇదంతా ఖాళీ అండి, ఇదంతా ఖాళీ అండి, ఈ సైట్ అండి.
పోలీస్ పికెట్ ఉన్నా ఇటువైపు నుంచి ఈ దాడులన్నీ పోలీస్ పికెట్ ఉండగా
హాస్పిటల్
వాళ్ళు ఏం చేశారంటే రాళ్ళు ఇచ్చుకొని రాళ్లే పట్టుకొని వచ్చారు సార్. మాకు రాళ్ళు అన్ని కూడేస్తారని మేము పారిపోయాం సార్.
మీరు అడ్డుపడకండి అన్న, అడ్డుపడకండి.
పనులకి వెళ్ళిపోయాక మా ఆడోళ్ళని మొగోళ్ళని కుర్రోళ్ళండి బళ్ళు కూడా అక్కడ ఆ పిల్లలు తీసుకుపోయి మా కుర్రోళ్ళని బాంబు వేసేస్తారని కూడా చెప్పారండి అక్కడ మాకు. చెప్పి అన్ని చేసి మమ్మల్ని ఆడ మొగోళ్ళు పనులకి వెళ్ళిపోయాక మమ్మల్ని ఎంత దారుణంగా చేశారు తెలుసండి. ఇంట్లో బయట రానికంటే చీరలు ఎట్లా
అన్న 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 కొంచెం వెనక్కి పెట్టాను
అన్నగారు. ఇదే స్కూల్
అన్న, సెల్ వచ్చేస్తుంది.
చాలా బళ్ళు కూడా ఇంట్లో మొగోళ్ళు పళ్ళకి వెళ్తుంటే బళ్ళు అడేసి పళ్ళకి వెళ్ళిపోరండి.
కొంచెం వెనక్కి పెట్టండి, సెల్ వచ్చేస్తుంది.
హాస్పిటల్ మాట్లాడుతుంది ఇది పొలం అని
పది మంది అండి.
ఊరుకుంటే ఎవరు చచ్చిపోతారు. పోలీసులు కూడా లక్ష్యం. తర్వాత బాగానే ఉన్నారు పోలీసులు, బాగానే ఉన్నారు. పోలీసులు చేసిన ఆపడం అంటే మన వాళ్ళు అటుపక్కల ఇబ్బందిగా పరిస్థితులు చేస్తే పోలీసులు కూడా లక్ష్యం చేస్తాము.
వెంకటేశ్వర లైట్ ఆర్ప.
వీడియో తీసేసారు పోలీసులు కూడా.
పోలీసులు కూడా లక్ష్యం దుర్మార్గంగా వ్యవహారం చేయాలి. మేము చెప్పు.
మొత్తం ముగ్గురు అయిపోయినండి, ముగ్గురు చచ్చిపోయినండి. ఎప్పుడు లాగా మేము ప్రతి సంవత్సరం కూడా బొమ్మ వస్తా ఉంటే చూస్తాం సార్. చూస్తా ఉంటే అలా
వినాయకుడి బొమ్మ వస్తుంది.
అంటే బొమ్మలు వస్తాయి కదా అందుకని చెప్తున్నాను సార్. అయితే వస్తే మేము అందరం వెళ్ళి చూస్తున్నాం సార్. చూస్తుంటే మరి అల్లరి ఎలాగైతే రేగిందో తెలియదు కానీ సార్, వాళ్ళ వాళ్ళే రాళ్ళు తీసుకొని కొట్టేశారు సార్. ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ చూడలేదు.
ఎన్నింటికి జరిగిందమ్మా ఇది?
ఏడింటికండి, ఏడు ఎనిమిది అవుతుందండి సాయంత్రం.
సాయంత్రం ఏడు
అప్పటికి మాలో
ఎన్నో తారీఖున?
లక్షవారం సార్.
అంటే ఎన్నో తారీఖు? ఇరవై పంతొమ్మిదా?
పంతొమ్మిది.
మాలో ఒక ఆవిడ పెద్ద ఆవిడ, బాబు ఎప్పుడు ఈ టయానికి మీరు బొమ్మ ఎట్ట ఎట్టుకెళ్ళరు కదా, ఇప్పుడు వరకు ఎందుకు ఇలాగా లేట్ అయిందని అంటే మా ఆడవాళ్ళు అందరూ డాన్స్ చేస్తున్నారు కాబట్టి అందుకే లేట్ గా వచ్చిందని చెప్పాను సార్. అసలు అక్కడే గంట సేపు అలా ఉండిపోయి డాన్స్ లేదు ఏమీ లేదు. కానీ ఒక్క మొత్తం వాళ్ళందరూ ఒకటిగా రెండు వందల మంది కుర్రోళ్ళు ఒకే నల్ల రంగు పూసుకొని మొత్తం అందరూ ఉన్నారు సార్. అప్పటికే ఏదో గొడవ జరిగేలా ఉందని ఇదిగోండి మా అబ్బాయి సార్, అమ్మాయి ఇక్కడ ఏదో జరిగేలా ఉంది రామ్మ వెళ్ళిపోదాం అనేసి నన్ను పిలిచారండి.
నువ్వా?
అవునండి సార్.
ఏం చేస్తాడు మీ అబ్బాయి?
మామూలు చదువు అయిపోయిందని ఇంటికాడే ఉంటున్నారు. అయితే
అంటే ఏం చదువు?
ఏంటండి
ఇంటర్ సెకండ్ ఇయర్. మరి డిగ్రీ జాయిన్ అవ్వలే?
అవలేదు.
ఏ ఇంటర్ ఇంటర్ సబ్జెక్ట్ అయిన తర్వాత నా దగ్గర.
అయితే సార్ అలాగైతే అమ్మ వచ్చేయమ్మా, వీళ్ళు ఏదో ప్లాన్ చేసుకొని వచ్చినట్టుగా ఉన్నారు అనేసి అంటే మనం దేవుని చూస్తాకు వచ్చాం కదా కొంచెం బొమ్మను చూసేని వచ్చేస్తాననేసి అన్నాను సార్. అన్న తర్వాత అలా నుంచొని ఉంటుండగానే రాళ్ళు వేసేసారండి. చంటి పిల్లోడు ఇంత పిల్లోడికి గుండ్లు తగిలేసి పడిపోయాడండి. అంటున్న ఫస్ట్ దెబ్బ పిల్లోడికే తగిలిందండి, శ్వాస ఆడలేదు. మొత్తం అందరమే ఏకమై ఆ పిల్లోడిని కొంచెం గుండ్ల మీద గట్ట కొట్టి దవడ మీద కొట్టి ఆ పిల్లోడు శ్వాస ఆడేలా చూసామండి. ఈ లోపల ఈ పిల్లోడితో మేము ఉన్నాం సార్. పక్క వీధి నుంచి పది మంది గుంపు, అటువైపు నుంచి పది మంది గుంపు, ఒకరొకరుగా కాకుండా దాడి చేసినట్టు ఇష్టం వచ్చినట్టు ఇంతంత కమ్ములు రాడ్లతోని, అవేవో రాడ్లు సార్ మరి అంతంత ఉన్నాయి ఆ రాడ్లు, అలా తెచ్చుకున్నాయే కానీ అక్కడైతే అలాంటి రాళ్ళు అయితే ఏమీ లేవండి. అలాంటి రాళ్లతో మా అందరి మీద దాడి చేసి ఈ పిల్లలందరూ ఏం చేశారంటే పారిపోయారండి. పారిపోయిన వెంటనే ఏమైంది, ఒరే మా అల్లంజా కొడకల్లారా మీరు ఇళ్లలో దాకోవడం కాదురా, రండ్రా మీ అమ్మల దెంగ, మీ దమ్ముంటే ఇప్పుడు రండ్రా, మేము వచ్చాం కదరా, మీ ఈదులంటే వచ్చాం కదరా, మీ ఇళ్ళంటే వచ్చాం కదరా, ఎందుకురా దాకుంటున్నారా కొజ్జానా కొడకల్లారా అని మొదలెట్టారండి. అయినా సరే ఇంక రాళ్ళు అంటే భయం కదా అని అందరూ కూడా వెళ్ళిపోతున్నారండి. చంటి పిల్లని ఎత్తుకొని ఏడు నెలల పిల్లని ఎత్తుకొని మా ఇంటికాడే ఉన్నాడండి ఈ పిల్లోడు. నన్ను పిలిస్తే నేను అక్కడే ఉన్నాను ఆ పిల్లోడు కోసం. ఈ పిల్లోడు వచ్చేసాడండి అమాంతంగా. అదిగోండి సార్ ఇగో దా ఇలా వచ్చి దవడ పెట్టి కొట్టేసాడండి. అక్కడ మా గిన్నెలు ముంతలు ఉంటాయి కూడా పగిలిపోయి మా వీధిలోకి రాలేదు. మీరు ఇలా నాలుగు వీధులుగా చుట్టే పదకొండింటి వరకు కూడా వాళ్ళు ఎలా అంటే అలా తిరిగి మా మీద అంత దాడి చేశారు.
మీ మగోళ్ళు ఎవరు లేరా?
మా మగోళ్ళు ఎవరు లేరు సార్.
పొలానికి వెళ్ళిపోయారు. అంటే ఏడింటికి వచ్చేయాలి కదా.
ఉంటారని బయట
బయట ఉంటారు సార్. కానీ ఇదేదో మామూలు గొడవ అనుకోని కూడా కొంతమంది గమ్మున రాలేదు సార్. రాకపోతే ఇంక వీళ్ళకి జడుతున్నారండి, ప్రతి ఒక్కరు కూడా జడుతున్నారండి. అంతలా దాడి చేశారు సార్. అలాంటి దాడి మేము పుట్టి పెరిగి ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగాం కానీ మేము ఎప్పుడు కూడా చూడలేదండి. మరి మా మీద ఏ ఖర్చుతో అలా దాడి చేయడానికి వచ్చారో మరి మాకైతే తెలియదు. చిన్నపిల్లలను చూడలేదు, ఆడవాళ్ళని చూడలేదు, అసలు ఎవరని చూడలేదు. ఆ నైట్ అలా జరిగింది సార్. పోలీసు వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ మేము ఉన్నాం, మీకు ఎందుకు మీరు లోపలికి వెళ్ళిపోండి అని ఆపారు. ఉదయం ఏం జరిగిందో తెలియదు. పదకొండింటికి వాళ్ళ ఇష్టానుసారంగా ఆడవాళ్ళు కారాలు కత్తులు కర్రలు పట్టుకొని మొత్తం చుట్టుముట్టేశారు సార్ నాలుగు ఈదులును.
పోలీసు వాళ్ళు ఉండండి కానీ
పోలీసు వాళ్ళు ఉంటుండగాండి పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని ఆపేశారు, మా మా వాళ్ళనే కొట్టేశారు, మీరు ఎలాగని మేము చూసుకుంటామని అన్నారు తప్ప వాళ్ళని అయితే మట్టుకు అలాగ వెళ్ళిపోమన్నారు. చాలా మంది మగవాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు సార్. పోలీసు వాళ్ళ చేతుల్లో కూడా తిన్నారు దెబ్బలు. ఆడోళ్ళని కూడా చూడలేదు. ఎందుకంటే వాళ్ళంత దాడిగా వచ్చేసారు. అంత దాడిగా వచ్చేస్తే అప్పటికి మేము అన్నాం, అదేంటి వాళ్ళంత దాడిగా వచ్చేస్తుంటే మేమెందుకు దాకోవాలి సార్, మేమేం తప్పు చేసాము, మా పేటంటే బొమ్మ నట్టుకెళ్ళింది వాళ్ళు, మరి మమ్మల్ని దాకోమంటున్నారు, అసలు మేము ఏం తప్పు చేసాము, వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఎవరినైనా కొట్టామా లేకపోతే ఎవరినైనా తిట్టామా అలాగని అడిగాను సార్. అడిగితే అమ్మ మీకు ఎందుకు, మేము ఉన్నాం కదా, మేము చూస్తాం కదా, మీరు వెళ్ళిపోండి, వాళ్ళ రాళ్ళతో కత్తులతో వస్తుంటే ఎవరికైనా తగులుతాయి దెబ్బలు అలాగనేసి ఎక్కడికక్కడ సరి నొక్కారు సార్. కానీ జరగడం అయితే చాలా దారుణాతి దారుణంగా జరిగింది. అంత దారుణం అయితే ఎప్పుడూ చూడలేదండి. మరి ఏ కారణం చేత అయితే వాళ్ళు అలా కొట్టారో కూడా తెలియదు.
కూర్చో. నాకు అందరూ నిశ్శబ్దంగా ఉన్నారా? అక్కడ వెనకాల మాట్లాడుకున్నా ఆడవాళ్ళు ఎవరు? నాకు నేను ఇప్పుడు పొద్దున్న రాజమండ్రిలో బయలుదేరాను. పొద్దున్నే మీ దగ్గరికి వద్దాం అనుకుంటే పోలీసులు అన్నారు సాయంత్రం రండి, ఎండగా ఉంది కదా, సాయంత్రం వస్తే కొంచెం మీరు అందరితో మాట్లాడదురు కానీ అనేసి అన్నారు. సరే అని చెప్పి నేను ఏలూరుపాడు వెళ్ళాను, భీమవరం అవతల. అక్కడ కూడా ఒక అంబేద్కర్ ఫ్లెక్సీ నింపేసి అక్కడ తప్పంతా మందే అన్నట్టుగా చూపించి ఒక ఎమ్మెల్యే, స్వయానక ఎమ్మెల్యే ఎస్సీల మీద దౌర్జన్యం చేసి ఎస్సీల సర్టిఫికెట్లన్నీ క్యాన్సిల్ చేయింతాను, క్రిస్టియన్ పేర్లు ఉన్న బాబు గారి సొమ్ములాగా క్రిస్టియన్ పేర్లు ఉన్న అన్నింటిని కూడా కట్ చే చేంజ్ చేస్తానని ఒక మనల్ని తిడుతూ మాట్లాడితే రఘురామకృష్ణరాజు అని అక్కడికి ఒక ఊరు వెళ్ళాను. ఆ ఊరు అంటే అక్కడ మనోళ్ళు చేసిన పని ఏంటంటే అంబేద్కర్ విగ్రహం పక్కనే నాగేంద్ర స్వామి, నాగేంద్రుడు ఒక సర్పం బొమ్మకి పర్మిషన్ ఇచ్చాడు. మాట్లాడకండి ఇస్తే వాళ్ళు కట్టుకున్నారు. అంబేద్కర్ సంఘం వాళ్ళు అడిగే కట్టుకున్నారు, వీళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు. ఇంకోళ్ళు ఏం చేశారు, వినాయక చవితి దీక్షల సందర్భంగా ఆ నాగేంద్ర స్వామికి ఎదురుగుండా గణపతి ఫోటో పెట్టేశారు, లైట్లతో ఉన్న ఫోటో. మన వాళ్ళు ఇదేంటి, మనం నాగేంద్ర స్వామికి ఇస్తే గణపతి బొమ్మ పెద్ద బొమ్మ పెట్టుకున్నారు కదా, మళ్ళీ లైట్లు ఎక్కడ ఎందుకు పెట్టుకున్నారు, అక్కడే పెట్టుకోవచ్చు కదా, ఈ గుడిలోకి వెళ్ళడానికి అడ్డుగా ఉంది కదా అని చెప్పేసి అది తీయించేసి మళ్ళీ అంబేద్కర్ ఆ విగ్రహం నాగేంద్ర విగ్రహం కట్టేటట్టు కనపడేటట్టు ఓ ఫ్లెక్స్ పెట్టు పెడితే ఎమ్మెల్యే వచ్చి నానా ఇష్టానుసారంగా మాట్లాడి పోలీసులకు చెప్పొచ్చు, డిఎస్పీకి చెప్పొచ్చు, ఆర్డీఓ చెప్పొచ్చు, అతనే రౌడీ చేసి అందు గురించి అక్కడికి వెళ్ళాను. అక్కడి నుంచి అడుగు అడుగునా నన్ను పోలీసులు ఆపేస్తున్నారు భీమవరం, అక్కడి నుంచి మొత్తం అలా చూసుకుంటూ ఇప్పుడు వచ్చింది. ఆగండి, అయితే నాకు వినాయక చవితి గొడవ అయింది కొవ్వూరులో, చాలా పెద్ద పేట. ఇంత ముందు మీ పేట వచ్చాను ఒకసారి. చర్చి ప్రశాంత్ ఎవరో ఉన్నారు, ఆ చర్చి మీద పడగొట్టేస్తున్నారు, కాలువ మీద పెట్టారని చెప్పేసి వస్తే వచ్చాను. అప్పుడు మీ పేటకు వచ్చాను ఇంతకుముందు. ఇప్పుడు నాకు పొద్దున్నే ఏడింటికల్లా ఫోన్ వచ్చింది, ఏడు ఆరింటికి. ఎవరంటే కొడమంచిల రమణ అని చెప్పేసి ఔరంగాబాద్ లో ఉంటాడు. అన్నా ఇక్కడ పెద్ద పేట అన్నామంది, ఈ పేట అంటే చాలా పెద్ద పేట అన్నా, ఈ పేట జోలికి ఎవరు రారన్నా, అంతా గట్టోళ్ళు అన్నా, ఈ పేటలోకి వచ్చి నిన్న వినాయక చవితి సందర్భంగా కొట్టేశారు అని చెప్పారు. వినాయక చవితి సందర్భంగా కొట్టేశారని చెప్తే నేను బయలుదేరదామని అనుకునేటడికి సిఐ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీరు వస్తున్నారా ఇక్కడికన్నా? వస్తున్నానండి కొవ్వూరు, ఇలా కొట్టారంట కదా హర్ష కుమార్ గారు, ఇప్పుడు మీరు వచ్చారంటే గొడవలు అయిపోతాయి, పెద్ద గొడవలు అయిపోతాయి, మీరు దయచేసి రాకండి అని డిఎస్పి గారు సిఐ గారు ఇద్దరూ చెప్పారు. వాళ్ళ మీద గౌరవించి, ఎందుకంటే దాంట్లో ఒక ఆయన పాపం నా గురించి ఓ రెండు వారాలు సస్పెండ్ అయ్యాడు. పాపం నాకు సహాయం చేసింది లేదు, ఏం లేదు, నాకు సహాయం చేసేడేమో అని పాత గవర్నమెంట్ సస్పెండ్ చేసింది. అందు గురించి అతను పాపం నా గురించి సస్పెండ్ అయ్యాడేమో అని చెప్పేసి నాకు కొంచెం ఆయన మీద గౌరవం. దాంతో ఆయన చెప్పాడు కదా అని చెప్పి అదే ఒకే ఒక్క కారణం. పాపం ఆయన చెప్పాడు, రే ఆగండి రా, ఏ ఉండిపోయాను, సాయంత్రం వెళ్దాంలే అని. నిజంగా నేను ఆ రోజు వచ్చున్నట్లయితే ఆ మార్నింగ్ అసలు గొడవ జరగకపోదు. ఎంతో కొంత నేనంటే భయం ఉంది. కానీ ప్రభుత్వం మీద మన నమ్మకం ఉంచి నేను రాలేదు. నేను తుని వెళ్ళాను, అన్నవరం దగ్గర ఒక ఊరు వెళ్ళాను. సాయంత్రం వచ్చేటాడికి భోజనం కూడా చేయలేదు. ఇంటికి వచ్చి భోజనం చేసి నాలుగు గంటలు అయింది. నాలుగు గంటలు అయిన తర్వాత నాకు ఫోన్లు ఎవరు అందుబాటులో రాలేదు. పోలీసులేమో ఇంకా ఉద్రిక్తంగా ఉందండి, ఒకరోజు ఆగండి అని అన్నారు. నాకు ఈ గొడవలన్నీ తెలియదు. ఈ గొడవలన్నీ తెలియక నేను శుక్రవారం ఊరుకుని పోయాను. శుక్రవారం ఊరుకుని పోయిన తర్వాత నాకు ఇక్కడికి వచ్చేంత వరకు ఈ గొడవ గురించి ఇంత డీటెయిల్గా తెలియదు. ఏదో వచ్చారు కొట్టుకున్నారు అనుకున్నానే తప్పితే ఇంత దారుణంగా కొట్టారు, ఇంత దారుణంగా వచ్చారు అని నేను అనుకోలేదు. ఇప్పుడు రే ఆగండి అబ్బాయి, నాకు అక్కడ ఏలూరుపాడు సంఘటన చూసుకున్నా, ఇక్కడ కొవ్వూరులో సంఘటన చూసుకున్నా, ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మన మీద కక్ష పెట్టుకుంది. మనలో చాలా మంది తెలుగుదేశానికే ఓటేశాం, సగానికి పైగా తెలుగుదేశానికి ఓటేశాం. ఎందుకంటే జగన్ మనకు చేస్తా అన్నా ఏమీ చేయలేదు, అవునా కదా? ముసలోడు చెప్తున్నాడు. ఏ నాకు నీ నీ వయసు ఎంత? జగన్ ఏం చేశాడు? మొత్తం అందరు కటింగ్ చేశాడు. ఏ ఈ జగన్ చేసింది లేదు, మనకి ఏం లేదు. మనకన్నా తగిన వాళ్ళందరూ ఎక్కువ చేశాడు, మనకి తక్కువ చే అసలు ఏం చేయలేదు. మనకి ఉన్నాయన్నీ కూడా ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్న పథకాలన్నీ మన రద్దు చేసాయి. కానీ ఈ అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు ఆ నెగ్గిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మనం ఇంకా జగన్కే సపోర్ట్గా ఉన్నాం, వీళ్ళని హింసించాలని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం ఎవరన్నా ఎస్సీల మీద గొడవ గొడవకి వెళ్తూ ఉంటుంటే ఆ వెనక నుంచి రెచ్చగొడుతున్నారు. పోలీసులనేమో పోలీస్ కింద ఆఫీసర్లు పై మాట్లాడా పై ఆఫీసర్లనేమో చెప్పినట్టు వింటారు. ఆ చెప్పినట్టు విన్నట్టు మనోళ్ళనే పెడతారు మన దగ్గర పెట్టి వాళ్ళు మదపకుండా వీళ్ళు మనల్నేమో సముదాయింతారు, వాళ్ళు వచ్చి కొట్టేస్తున్నారు. ఇప్పుడు అక్కడ భీమవరంలో కూడా ఏలూరుపాడులో కూడా అలాగే జరిగింది. ఆ ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ఉండి అతను మన జాతి అంతటిని ఉరేని మాట్లాడాడు. ఇక్కడ చూస్తే వినాయక చవితి దగ్గర గొడవ అయింది, సరే ఆ వినాయకుడి బొమ్మ తీసుకొస్తున్నారు, ఈ టైప్ నుంచి కూడా ఎవరో రాళ్ళు వేశారు, ఆ టైప్ నుంచి రాళ్ళు పడి వాళ్ళు ప్రిపేర్డ్గా వచ్చారు, అందరిని కొట్టారు మన వాళ్ళని, దెబ్బలు నేలని. దీని వరకు ఓకే, ఏదో జరిపోయింది. మరుసటి రోజు మళ్ళీ వాళ్ళు వచ్చి స్కూటర్లు పగలగొట్టి, ఆటోలు పగలగొట్టి, ఆడవాళ్ళని కొట్టి దొరికితే మనుషులు చంపేద్దామని చూశారంటే వాళ్ళ బట్టలిప్పి చూపించి ఇంత చేశారంటే పోలీసు పికెట్లు ఏర్పాటు చేసి మనకు ప్రయోజనం ఏంటి?
అదే అడిగాను.
పోలీసు పికెట్లు ఏర్పాటు చేసి మనకు ప్రయోజనం ఏంటి అంటే ప్రభుత్వం మనల్ని కొట్ట కొట్టి వాళ్ళని రక్షించడానికి పోలీసు వాళ్ళని పెడుతుంది.
అలాగే అన్నారండి. అలాగే అన్నారండి.
అంతేనండి.
పోలీసు వాళ్ళు కూడా అదే అన్నారండి, మిమ్మల్ని మీ ప్రాణాలు మేము కాపాడతాము అని పోలీసు వాళ్ళు అన్నారండి.
మీకెందుకు అనేసి అన్నారండి. కానీ మమ్మల్ని కూడా
కాదమ్మా, మన ప్రాణాలు కాపాడడానికి రావట్లేదు, మన ప్రాణాలు కాపాడడానికి పోలీసులు లేరు.
మనల్ని కొట్టే
మనల్ని మనం వాళ్ళ మీద తిరగబడకుండా ఉండడానికి పోలీసులు నెట్టారు. అంటే ప్రభుత్వం తీరు ఎలా ఉందంటే ఎస్సీ వాళ్ళని ఎక్కడ దొరికితే అక్కడ కొట్టాలి. ఎవడు రాలేదు, ఓట్లు వేయించుకున్నవాడు రాలేదు, ఓట్లు తీసుకున్నవాడు రాలేదు.
రాలేదు, ఎవరు రాలేదు.
ఇప్పుడు మనకి వినండి వినండి, మనకి మనమే కాపాడుకోవాల్సిన పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ లో ద్వారా. ఎందుకంటే చంద్రబాబు రెండు ఛానళ్ళు ఇంతకుముందు దళితుల మీద ఇంత జరిగితే రోజంతా చర్చలు పెట్టేసి TV five ABN channels, అరే ఒకసారి కొవ్వూరు గురించి ఒకసారి చూపించరు, ఆ త్రిపుల్ ఆర్ గాడి గురించి ఆడి గురించి చూపించరు, కాకినాడలో డాక్టర్ దెబ్బలు తింటే చూపించరు, ఏమి చూపించరు. ఇప్పుడు ఇప్పుడు సుధాకర్ గురించి మాస్క్ పెట్టుకోలేదని చంపేసింది. గంటలు ప్రతిరోజు ఎలక్షన్ లో అదే క్యాంపెయినింగ్ ఈ రెండు టీవీ ఛానల్స్ కి. ఇంత దారుణంగా ప్రెస్ పోనీ సాక్షి వాడు చూపెడుతున్నాడా ఈడ ఎగరీష్, అది సాక్షి రావట్లేదు. ఏ ఈ సాక్షి చూపిస్తుంది, ఇటు ఎలా చూపించదు. అంటే మనల్ని మనకి మనకి దిక్కెవరంటే సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు. మొత్తం ప్రపంచానికి తెలియాలంటే మనం సోషల్ మీడియాలో జరిగిందంతా మనం పోస్ట్ చేస్తూ ఉండాలి. ఈవేళ నుంచి ప్రతిరోజు నాకు ఫోన్ చేయండి, మనకి సమయం వస్తుంది. చెప్తున్నానేనండి, కంగారు పడకండి దెబ్బలు తిన్నామని, మనకి సమయం వస్తుంది. ఆ సమయం గురించి వెయిట్ చేయండి.
పిల్లలు బళ్ళేదండి.
ఏ ఆగండి, సమయం ఉండండి పది రోజులు. మీకు చిన్నది మళ్ళీ ఏదన్నా అనుమానం వస్తే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చేస్తాను ఇక్కడికి. మీ పేటలోనే ఉంటాను నేను. నాకు ఆగమ్మ, నాకు ఒక గంట టైం ఇస్తే నేను వచ్చేస్తాను. పోలీసులు నన్ను రేపటి నుంచి ఎలాగా మళ్ళీ బయటికి రాలేరు, హౌస్ అరెస్ట్ చేస్తారు. మొన్న కూడా అక్కడ అక్కడ ద్వారపూడిలో గొడవ అయింది ఎస్సీలకి కాపులు. అక్కడ కూడా మొత్తం ఎస్సీలు ఒక యాభై అరవై మంది వెళ్ళి అక్కడ అంబేద్కర్ విగ్రహం పెడతానంటే కాపులు ఒక రెండు వందల మంది వస్తే ఈ రెండు వందల మందిని అరవై మంది తరిమేశారు. దాంతో అక్కడ పోలీసుల నుంచి నేను వెళ్తున్నానంటే నన్ను హౌస్ అరెస్ట్ చేశారు మూడు రోజులు. ఒక రోజు వెళ్ళిపోతా ఉంటే హైవేలో అరెస్ట్ చేశారు నన్ను.
కారులో అరెస్ట్ చేస్తే హైవే రెండు గంటలు ఆగిపోయింది. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర అరెస్ట్ చేసి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో హౌస్ అరెస్ట్ రెండు రోజులు. ఇలాగ నన్ను హౌస్ అరెస్ట్ చేస్తారు. ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ లో నలభై ఒక్క సార్లు హౌస్ అరెస్ట్ చేశాడు. ఈ జగన్ గవర్నమెంట్ లో ఒక నాలుగైదు సార్లు ఇతను చేశాడు. ఇతను నన్ను నలభై తొమ్మిది రోజులు జగన్ మోహన్ రెడ్డి నన్ను నలభై ఎనిమిది రోజులు సెంట్రల్ జైల్లో పెట్టాడు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు నన్ను పద్దెనిమిది రోజులు పెట్టాడు. ఇవన్నీ నా గురించి కాదు, ప్రజల గురించే. ఎవరికైనా అంబేద్కర్ విగ్రహాలు పెట్టకపోతే వెళ్తాను, ఎవరికైనా మీలాంటి వాళ్ళు దెబ్బలు తగిలితే చికెన్ ధర్నా చేస్తాను. అందుకని హౌస్ అరెస్ట్లోను నా మీద కేసులు. మీరేం భయపడకండి, నేను పక్కనే రాజమండ్రి, ఈ బ్రిడ్జి దిగ్గానే మా ఇల్లు రాజీవ్ గాంధీ కాలేజీ నుంచి రెండు నిమిషాలు. ఎంతమంది పోలీసులు ఉన్నా కానీ కళ్ళు కప్పి వచ్చేయగలను. ఇవాళ కూడా మారు వేషమే. నా కారు గురించి వస్తున్నారు పోలీసు వాళ్ళు అందరూ ఇక్కడ. నా కారు నల్ల కారు ఒకటో నెంబర్ ఉంటది, దాని గురించి వస్తున్నారు. నేను వైట్ కారులో వచ్చాను. ఇవాళ పోలీసు వాళ్ళు అలాగే తప్పుదోవ పట్టించి వచ్చాను. కాబట్టి మీరు ఏమి కంగారు పడకండి. పది రోజులు కానీ అదేగమ్మా లేకు పది రోజులు ఆగండి ఆగండి ఆగండి.